ఆ మరుగుతుంది ఆవిడ మొహం చూస్తుంటే ఆ శ్రీష్ట ఉన్నట్టే లేదు మన అమ్మాయి పేరు చెప్పకుండా జన్ని మొహం చూడవలసింది నువ్వు ఎలిగిపోయిందంతే సజ్జకి జిందుకి మధ్య ఏమైనా ఉందంటవా ఏమనున్న మనకు తెలియనట్టే ఉందా తీసుకో ఇవన్నీ ఏవొద్దు మిల్లు దగ్గర కూలి పని మీ ఇల్లు పక్కనే అంటే నీకు చెప్పడానికి వచ్చాను డబ్బులు ఇచ్చేసిరా ఇవన్నీ కొన్నాక ఈ పూట తిండానుకున్నాయా లేవు నేను రాకపోతే మీ మిల్లులో పని అయిపోద్ది కానీ మీరు నాకు పని అయిపోయినా మా ఇల్లు మాత్రం బాగానే గడుస్తుంది ఎక్కడ ఓకే భయపడి భయపడసచ్చాను ఏమంటున్నావే పిచ్చెక్కిందా పిచ్చి కాదు చూడకుండా ప్రేమేంటి నీకు అర్థం కావట్లేదు పిచ్చే చూడంగానే పారిపోయారంటే అంత భయంకరంగా హలో బాబు మా ఊళ్ళో నా ఫోటోతో కూడా పెట్టారు తెలుసా అవునా నిజంగా ఉంటావా కాదు ఎత్తుపళ్ళు సప్పుడి ముక్కు సరిచేస్తామని చూపించడానికి నా ఫోటో పెట్టుకున్నాను అదేం కాదులే అందం కూడా అర్థమవుతుంది ఒక ఫోటో పంపచ్చు కదా డైరెక్ట్ గా చూడమంటే నువ్వే కదా సోషల్ సర్వీస్ చేస్తూ రాలేదు సరే ఈసారి తప్పకుండా వస్తాను ఎక్కడ రావాలో చెప్పు నువ్వు కాదు నేనే వస్తా ఈ సంబంధం తప్పిపోతే ఇస్కాన్ టెంపుల్ కి వస్తానని కన్నీకి మొక్కుకున్నా అవును ఒకటి అడుగుతాను చెప్పు ఆ చిన్నికి డబ్బు ఉంది ఆస్తుంది మరి ఎందుకు వద్దంటున్నావు నీకు తెలీదా చెప్పు తనకేమున్నాయో నాకు అనవసరం నాకు నీతో ఉండాలని ఉంది ఎందుకు ఎందుకంత ఇష్టం నేనంటే నీకు ఇష్టం అది నాకు ఇష్టం సరే వైజాగ్ ఎప్పుడు వస్తావు మరి తొందరలోనే వస్తా బీచ్ చూపిస్తావా మరి అదేంటి బీచ్ ఎప్పుడు చూడలేదా ఎప్పుడో చిన్నప్పుడు చూసా బీచ్ అంటే పిచ్చి నాకు మరి నేనంటే రేమొద్దు ఇందాకే చెప్పా కదా సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఏంటి కోపం వచ్చిందా అదేం లేదు పడుకునే ముందు చేస్తానులే సరే బీచ్ చూపిస్తావా లేదా బీచ్ ఒకటేంటి సిటీ మొత్తం చూపిస్తాను సరేనా అమ్మ పిలుస్తుంది మళ్ళీ హలో హలో సత్య ఆ పిల్లను అలిగే అన్నం ఆనేస్తావు కొత్త కొత్తబీమా మన పొలంలోవే అమ్మా మనకి ఇంత పెద్ద ఇల్లు అన్ని మిల్లులు పొలాలు ఉన్నాయి కదా ఎందుకమ్మా అవన్నీ ఎందుకంటా వింట్రా అన్నీ నీకోసమే నువ్వెప్పుడూ కష్టపడకుండా సంతోషంగా ఉండాలని నా సంతోషం ఇటన్నిటిలో లేదమ్మా దానికో పేరుంది సత్య నాకు వద్దమ్మా కంత లేకపోతే నేను ఎప్పటికీ సంతోషంగా ఉండలేను మళ్ళీ మీ అక్క మాట మార్చేది కదా మా అక్క మాట కరకే గాని ఓసారి మాటిస్తే నోట్ చేసినట్టే అయితే సరే ఈ కూతురు చాలా అదృష్టవంతురాలండి తాతరా గారే వస్తాం మరి ఉంటానండి నువ్వెంత అదృష్టవంతురాలివే బంగారం లాంటి సంబంధం కుదిరింది ఈ రోజు నుంచి నాకిన్ని పను హలో సత్య ఉన్నావా మాట్లాడువేంటి చిన్ని వాళ్ళమ్మ నొప్పించాడు నిశ్చితార్థం పెట్టుకుందాం అన్నారు మరి నువ్వేమన్నావు నన్ను ఎవరు అడిగారు వాళ్లే మాట్లాడేసుకున్నారు మురళి మనం కలవాలి టైం లేదు ఎక్కడ కలుద్దాం నువ్వు ఇక్కడికి వస్తావా అక్కడ మన ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది కదా ఏదో ఒకటి చేయి మురళి సరే నువ్వు కంగారు పడుకు అంతా మనం అనుకున్నట్టే అవుతుంది ఏం చేయాలో ఆలోచించి నేను కాల్ చేస్తాను సరేనా సరే అమ్మాయిలు తోడు లేకుండా ఆటో ఎక్కడానికే భయపడతారు అలాంటి నువ్వు ముక్కు మొక్కను తెలియని ఆటో వాడితో కలిసి బతికేస్తా ఉంటున్నావు ఆడి నంబర్ డిలీట్ చేసి చిన్ని పెళ్లి చేసుకోవే హ్యాపీగా ఉంటావు ప్రేమిస్తున్నానే నీకు పిచ్చెక్కింది అవును పిచ్చే తన కొంత వినకపోతే నిద్ర కూడా పట్టట్లేదు నాకు సత్య వద్దే ఫోన్ చేస్తే సరిపోద్దిగా వెళ్ళి పిలవాలంటావా దగ్గర వాళ్ళు కూడా ఫోన్లో పిలుస్తావా నీచ్చి తాతమేగా పెళ్లి పిల్లపలికెళ్ళకు డైరెక్ట్గా వెళ్ళాలి కదా ఏం చేయాలో నాకు తెలుసు కానీ పిల్లలేరి రెడీ అయ్యారా సత్య సత్య నాన్న

అల్లుడు గారికి చెప్తే కారు పంపించేవాళ్ళు కదా ఇంకా లగ్గాలు ఎట్టుకోలేదు కానీ అప్పుడే నీకు ఓరికి కార్లు ఎక్కేసే పదమే నువ్వు తేలిగ్గా చెప్పేస్తున్నావు కన్నా నాకు చాలా గుండెదడగా ఉంది లక్ష్మి వచ్చింది నేను తర్వాత కాల్ చేస్తాను పదే తిన్నాం పచ్చడేనా నిన్నే పచ్చడేనా వద్దు ఇదిగో ఇదేసుకో

వచ్చి పడుకోవే కదా సరే ఉంటాను గుడ్ నైట్ సరే నీకే చెప్పేది వచ్చి పడుకోవే ఫస్ట్ నేను ఒక అబ్బాయిని కలడానికి వెళ్తున్నాం ఓకేనా తెలియట్లేదు కానీ నాకు ఏమి వాళ్ళని తెలుసు కదా నేను వచ్చే వరకు పూజ జాగ్రత్త హలో నేను స్టార్ట్ అయ్యా నువ్వు బయలుదేరావా హలో నాకు వినపట్లేదు నేను డ్రైవింగ్ లో ఉన్నా ఇక్కడ బాగా వర్షం పడుతుంది వినిపించట్లేదు అసలు అక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తా హలో నేను మళ్ళీ కాల్ చేస్తాను ఇంత వర్షం పడుతుంది ఏంటి ఇదిగో నీ పెందు టికెట్ టికెట్ చూసిన వర్షం సాల్గానే టికెట్ చెప్పమ్మా వైజాగ్ టికెట్ ఇవ్వండి అన్న వైజాగ్ ఐదు వందల నోటికి బస్సులో సిల్లర్ దొరకదు బస్ స్టాండ్ లోనే ఎత్తుకోవాలి వెనక అట్లా ఆటోగ్రాఫ్ పెడతాను దిగినప్పుడు చూపించే హలో మురళీ ఏమైపోయి నువ్వు ఫోన్ ఆన్సర్ చేయవేంటి అసలు ఎక్కడున్నావు వైజాగ్ వచ్చావా లేదా ఏంటే మాట్లాడ నేను లేడీస్ టాయిలెట్ లో ఉన్నాను బయటకు వస్తున్నా ఎల్లో కలర్ చూడదారేసుకున్నా ఏమయ్యా రెండు వాటర్ బాటల్ ఇదిగా నలభై రూపాయలు కూలింగ్ లేవా ఒక్క నిమిషం త్వరగా ఇవ్వు ఇదిగా